అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో mutton Paya. ఈ విధంగా చేశారంటే చాలా ఈజీగా చాలా టేస్టీగా చేయగలుగుతారు. మీరు మొదటిసారి చేస్తున్నా కానీ పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఈ కొలతలతో ఈ ప్రాసెస్లో చేయండి, అసలు మీకు ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా చేసేయచ్చు. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది కదండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక అర కేజీ వరకు ఇక్కడ మటన్ ఇది లెగ్స్ పీసెస్ తీసుకున్నానండి. తీసుకొని ఇలా మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇలా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ ఇలా కట్ చేసి వేసి పెట్టుకోవాలి. ఒక 2 టమాటాలు, అలాగే ఒక 3 పచ్చిమిర్చి, ఒక 2 ఇంచులంత అల్లము, ఒక కొత్తిమీర కట్ట అలాగే తీసి క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఒక 7-8 వెల్లుల్లిపాయలు, ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన కుక్కర్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నేనైతే నువ్వుల నూనె వేసానండి. కొద్దిగా స్టోన్ ఫ్లవర్ వేసుకోవాలి, ఒక 2 బిర్యానీ ఆకులు, అలాగే కొద్దిగా పట్టా వేసుకోవాలండి, దాల్చిన చెక్క, అలాగే ఒక 4 ఇలాచీ వేసుకోవాలి. ఒక 1 టీ స్పూన్ వరకు మిరియాలు వేసుకోవాలి, ఒక నల్ల ఇలాచి వేసుకోవాలి, ఒక 1 టీ స్పూన్ వరకు సాజీర వేసుకోవాలి. మీరు దీంట్లో ఈ రా మసాలాలన్నీ ఇలా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక 5-6 లవంగాలు వేసుకొని, ఒక స్టార్ ఫ్లవర్ వేసుకొని, స్టార్ అనాస్ వేసుకొని ఇలా ఫస్ట్ ఈ రా మసాలాలు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి, అల్లం వేసుకోవాలి, అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి, మనం వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడే ఇవి 4 వేసుకొని కొద్దిగా వేయించుకోవాలండి. ఇవి మరీ ఎక్కువగా ఫ్రై అవ్వని అవసరం లేదు, కొద్దిగా వేగితే సరిపోతుంది. ఒక నిమిషం పాటు అలా వేగితే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కూడా వేసి ఇలా కలుపుకొని, ఇవి ఎక్కువ ఫ్రై అవ్వని అవసరం లేదండి. దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇవి మేక కాళ్ళు ఇవి వేసుకోవాలండి. వేసుకొని మంచిగా కలుపుకొని ఇవి ఈ పీసెస్ వేసిన తర్వాత, మటన్ పీసెస్ వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు ఆ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో రుచికి తగినంత ఉప్పు ఇప్పుడే వేసుకోవాలండి. మీరు కావాలంటే సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఇది సూప్ కాబట్టి తక్కువనే పడుతుంది, తక్కువైతేనే టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లో కావాల్సినన్ని నీళ్లు వేసుకోవాలండి. నీళ్ళు ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే ఇవి చక్కగా ఉడికించుకోవాలి కాబట్టి మనము ఇవి మెత్తగా ఉడకాలండి పీసెస్ అనేటివి. ఇప్పుడు దీంట్లో ఈ కొత్తిమీర అలాగే వేసేయాలి, ఏం కట్ చేయని అవసరం లేదు. వేసుకొని మూత పెట్టేసి ఒక 10 నుండి 12 విజిల్స్ వరకు మంచిగా ఉడికించుకోవాలి. అలాగైతే ముక్కలు మెత్తగా చక్కగా ఉడుకుతాయి. ఈ సూప్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు అది లెగ్ పీసెస్ని పక్కకు తీసి పెట్టుకోవాలి.
ఈ పీసెస్ అన్నింటినీ దాంట్లో నుండి తీసి ఆ మసాలాలు ఏమీ రాకుండా ఓన్లీ ఆ ముక్కలను మాత్రమే తీసి పక్కన పెట్టుకోవాలండి. ఒక గిన్నెలోకి వేరొక గిన్నెలోకి వేసి పెట్టుకోవాలి. దీంట్లో నుండి బిర్యానీ ఆకులు తీసేస్తున్నానండి. దాని ఫ్లేవర్ అంతా దానికి వచ్చేసింది కదా, దీంట్లో ఇప్పుడు ఏం అవసరం లేదు, తీసి పడేసేయటమే. ఈ మిగతాది ఈ మసాలాలంతా ఉంది కదండి, అది ఓన్లీ ఆ మసాలాలు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి పేస్ట్ లాగా. ఆ వాటర్ మాత్రం అలాగే ఉంచేసుకోవాలి దాంట్లో. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఈ మసాలానంతా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని బరకగా ఉండకుండా మిక్సీ పట్టుకోవాలి. ఈ ముక్కలని ఇలాగే పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని దీంట్లో వేసేసుకోవాలి. దీంట్లో వేసుకొని నేను ఈ మిక్సీ జార్ కడిగి నీళ్ళు వేస్తున్నాను కొద్దిగా. మీకు తర్వాత ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి పైన పెట్టేసి మరిగించుకోవాలి ఈ సూప్ని. ఇప్పుడు కావాల్సిన నీళ్ళు వేసుకొని మీకు ఈ సూప్ అనేది చిక్కగానా లేదా పల్చగానా దాన్ని బట్టి నీళ్లు వేసుకొని మరిగించుకోవాలి. ఒక 5 నుండి 10 నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుందండి. ఈ స్టేజ్లో ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి. ఉప్పు కానీ కారం కానీ, నేనైతే కారం వేయట్లేదండి, ఆ మసాలాలు అదే సరిపోయిందండి. దాంతో టేస్ట్ చాలా బాగుంటుంది. సూపు మంచిగా మరిగిన తర్వాత దీంట్లో లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలండి. ఒక పావు చెక్క నుండి అరచెక్క వరకు నిమ్మరసం పిండుకోవాలి. పిండుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవటమేనండి. చాలా బాగుంటుంది, చేయటం కూడా చాలా ఈజీ కదండి. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. హెల్తీగా టేస్టీగా చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు కావాలంటే దీంట్లో మీకు స్పైసింగ్ ఎక్కువ కావాలి అంటే గరం మసాలా అయినా ఎండు కారం పొడి అయినా అలాంటివి వేసుకోవచ్చండి. లాస్ట్లో మరిగేటప్పుడు నేనైతే వేయలేదండి, ఇదే స్పైస్ నాకు సరిపోయింది. ఇలా బౌల్లో ఫస్ట్ సూప్ సర్వ్ చేసుకొని ఆ ముక్కలు వేసేసుకొని తినేయటమే. వేడివేడిగా సూప్ తాగితే చాలా మంచిది ఆరోగ్యానికి. ఖచ్చితంగా ట్రై చేయండి. చేయటం కూడా చాలా ఈజీ, అలాగే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. తినని వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెడితే ఖచ్చితంగా తింటారండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.